అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ శానిటేషన్ సెక్యూరిటీగార్డుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. మెడికల్ శానిటేషన్ సెక్యూరిటీ గార్డుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు రాజేష్ గౌడ్ డిమాండ్ చేశారు. ఏఐటియుసి అనుబంధ A P medical contract employees and workers union ఆధ్వర్యంలో ఈ రోజు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ప్రధాన ద్వారం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాజేష్ గౌడ్ మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి శానిటేషన్ కాంట్రాక్టర్ గా ఉన్న ఏవన్ స్పెషాలిటీ వారు కార్మికులుగా ఇవ్వాల్సిన వేతనాలు సరిగా ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురి చేశారన్నారు. కార్మికుల హక్కుగా భావించే ఈపీఎఫ్ సగం కూడా జమ చేయట్లేదన్నారు. ఆరోగ్యం బాగోలేక చూపించుకోవడానికి ఈఎస్ఐ డిస్పెన్సరీకి వెళ్తే డబ్బులు కట్టలేదని చూడట్లేదన్నారు. కాంట్రాక్టర్లు ఇంత చేస్తున్నా అధికారులు పాలకులు అసలు స్పందించటం లేదన్నారు. ఇప్పుడేమో కొత్త కాంట్రాక్టర్లు బాధ్యతలు తీసుకోవాలని చూస్తున్నారన్నారు. సెక్యూరిటీ గార్డ్స్ కు సంబంధించిన కాంట్రాక్టర్లు నూతనంగా బాధ్యతలు తీసుకున్న పదహారు వేల వేతనం ఇవ్వాల్సి ఉండగా చాలా తక్కువ వేతనం ఇస్తున్నారన్నారు. ఈపీఎఫ్ సరిగా జమ చేయటం లేదన్నారు. యూనిఫామ్లు కూడా ఇవ్వలేదన్నారు. వీక్ ఆఫ్లు, సీఎల్లు సక్రమంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. తక్షణమే సమస్యలు పరిష్కరించుకుంటే దశల వారీ ఆందోళనలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి కృష్ణుడు, A P medical contract employees and workers union నగర ప్రధాన కార్యదర్శి వెంకటేష్, నాయకులు శోభ, వన్నూర్, మంజుల, నారప్ప, ఫమీదా, రేష్మ, అంజలి, శివ, ప్రశాంత్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పిఎఫ్ సరిగా జమ చేయకోకుండా వాళ్ళు కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. మొన్ననే కాంట్రాక్ట్ కొత్త కాంట్రాక్టర్ వచ్చారు. ఇంతకుముందు సబ్ కాంట్రాక్టర్ గా ఉన్నటువంటి ఎవరైతే మునిబాల తిరుపతి వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఇప్పుడు కొత్త కాంట్రాక్ట్ తీసుకున్నారు. పూర్తిగా రాయలసీమ వ్యాప్తంగా మన జోన్ అంతా కూడా వాళ్ళకే కాంట్రాక్ట్ వచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళు ఏం చేశారు, మనతో చర్చించారు, మనతో మాట్లాడినారు. కానీ వేతనము వాళ్ళు వేస్తామన్నటువంటి పన్నెండు వేల రూపాయల వేతనం వేయలేదు. మనము ఏమంటే పిఎఫ్ ఈఎస్ఐ సంబంధించి వాళ్ళు ఎంత జమ చేస్తారో దాన్ని బట్టి మనం మనం తరతరి పోరాటం మనం ముందుకు పోవాలని చెప్పి మనం ఆలోచన చేశాం. కానీ వాళ్ళు మొన్న వేసినటువంటి వేతనం ఏం చేశారు, కొంతమందికి వెయ్యి రూపాయలు తక్కువ వేశారు, కొంతమందికి పదహైదు వందలు తక్కువ వేశారు, కొంతమందికి ఐదు వందలు తక్కువ వేశారు. అట్లా ఇష్టానుసారంగా కూడా సెక్యూరిటీ గార్డ్స్ కి వేతనాలు వేయడం జరిగింది. తర్వాత పిఎఫ్ కు సంబంధించి ఇంతవరకు కూడా వాళ్ళు కొత్త పిఎఫ్ జమ చేయలేదు. ఎందుకంటే కొత్త పిఎఫ్ జమ చేస్తే మనకి ఎంత వేతనానికి వాళ్ళు పిఎఫ్ జమ చేశారనేది మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనం తదితర ఉద్యమాన్ని చేపట్టాలని చెప్పి మనం అనుకున్నాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐటియుసి ఒకే ఒక సంఘం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెడికల్ యూనియన్ ఉంది. ఏదో మిగతా సంఘాల మాదిరి ఏదో కొంచెం ఆడ ఓ పది మంది ఆడో ఇరవై మంది ఉండే సంఘం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పక్కన హిందూపురం నుంచి ఆ పక్కన ఇచ్చాపురం వరకు ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా మన యూనియన్ ఉంది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో కూడా ఏ జోన్ లో మూడు జోన్లు ఉన్నాయి. జోన్ వన్ లో ఎంత ఇచ్చినారు, జోన్ రెండు లో ఎంత ఇచ్చినారు, జోన్ మూడులో ఎంత ఇచ్చినారు వేతనాలు అని చెప్పి మనం చూసి దాన్ని బట్టి మనం పోరాటం చేయాలని చెప్పి మనం ఆలోచన చేశాం. కానీ కాంట్రాక్టర్లు మనం చెప్పిందా ఒకటి, చేసిందేదో ఒకటి. కాబట్టి మనం కూడా సెక్యూరిటీ గార్డ్స్ మనం ఉద్యమాన్ని చేపట్టాం. మొన్నటి రోజున కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చాం. ఆ సమస్య పరిష్కారం చేయాలని చెప్పాం. అక్కడే ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు, ఈ సమస్యను పరిష్కారం చేయమని చెప్పారు. కానీ ఆ సమస్యను పరిష్కారం కాలేదు. ఇప్పుడు చూస్తే నిన్న రాత్రి రాత్రే సూపరింటెండెంట్ మారిపోయినటువంటి పరిస్థితి. ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి వ్యక్తి పోయి ఇప్పుడు రెగ్యులర్ సూపరింటెండెంట్ నియమించారు. ఆయన ఈ రోజు రేపు మన్నాడో ఛార్జ్ తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించిన తర్వాత సూపరింటెండెంట్ కలవాలని మనం ముందుగా అనుకున్నాం. వినతిపత్రం కూడా తయారు చేశారు. కానీ ఇప్పుడు సూపరింటెండెంట్ మారిపోయాడు కాబట్టి ఇతని వల్ల ఉపయోగం లేదు. కాబట్టి మనం ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించుకొని రేపు మన్నాడు సూపరింటెండెంట్ జాయిన్ అయిన తర్వాత మనం పోయి సూపరింటెండెంట్ కలిసి సమస్యలు ఉన్న ఫలాలు ఉన్నాయి, ఈ సమస్యలు మీ దృష్టికి తెస్తున్నాం, మీరు కొత్తగా వచ్చారు కాబట్టి ఈ సమస్యలు వెంటనే పరిష్కారం చేయమని చెప్పి వాళ్ళకి చెప్తాం. తర్వాత ఇంతవరకే రాజారెడ్డి ఫోన్.